హాయ్ అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి మా ఇంట్లో దీపావళి పండుగ ఎలా జరుపుకున్నాము, దీపావళి పండుగ సందర్భంగా నా పనులు, నేను చేసిన స్వీటు, అలాగే నా ముగ్గులు, అలాగే నేను అందంగా డెకర్ చేసుకొని పువ్వులతోటి దీపాలు పెట్టుకుందాము అంటే వచ్చి పాడు చేసిన వర్షము, అలాగే మన మిద్దె తోటలో దీపాలు పెట్టుకోవటానికి కోసుకొచ్చిన ఆకులు, ఇవన్నీ కూడా మీరైతే ఈరోజు ఈ వీడియోలో చూస్తారు. అలాగే మధ్యలో ఒక దగ్గర మా వారు మిద్దె తోటలో పువ్వులను చూపిస్తూ అవి ఏం పువ్వులు అన్నది చెప్తారు. మీలో ఎవరికైనా ఆ పువ్వులు తెలియని వాళ్ళు ఉన్నారేమో తప్పకుండా అక్కడ ఆ బిట్ వరకైనా చూసి మీకు వీడియో అంతా బోర్ అనిపించినా కూడా తప్పకుండా కమెంట్ అయితే చెయ్యండి. దీపావళి పండగకి అన్నిటికన్నా ముఖ్యమైనది పూజ. ఇవన్నీ కూడా మీరైతే ఈ వీడియోలో చూడబోతున్నారు. ఇంతకీ దీపావళి పండుగ మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? క్రాకర్స్ బాగా కాల్చారా? అలాగే దీపాలు అవి బాగా పెట్టుకున్నారా? పెట్టుకొని ఇచ్చిందా వర్షము, గాలి? ఇవన్నీ కూడా తప్పకుండా మీరు కూడా కమెంట్ చేయండి. ఇంక ఇక్కడ వచ్చేసి మా వారు బయటికి వెళ్ళారనమాట. ఇది వచ్చేసి ముందు రోజు ఇంకా పువ్వులు తీసుకురమ్మని చెప్పాను. మనకి దీపావళి పండుగ అయినా ఏ పండుగ అయినా కూడా నేను మా ఇంట్లో ఎక్కువ ఖర్చు పెట్టేది ఈ పువ్వులకే అని చెప్పాలి. పువ్వులు మాత్రం ఎక్కువగా తెప్పించి ఎక్కువగా పూజ దగ్గరకు కానీ లేదా గుమ్మాలకు కానీ అన్నిటికీ కూడా చక్కగా పువ్వులు పెట్టుకోవటం అయితే నాకు ఇష్టము. ఇంకా ఈ పండగల టయాల్లో పువ్వులు ఎంతంత రేట్లు ఉంటాయో మనందరికీ తెలిసిందే కదా. ఇదిగోండి ఇంక ఇక్కడ గులాబీ పూలు, ఈ గులాబీ పూలు 100 రూపాయలంట. ఈ చామంతి పూలు మాత్రం నాటు చామంతి పూలు, అది కాకుండా మళ్ళీ హోల్సేల్ షాప్లోనే తీసుకొచ్చారనమాట. ఈ చామంతి పూలు వచ్చేసి 75 రూపాయలంట. ఇంకా బంతి పూలు కేజీ 60 రూపాయలంట. బంతి పూలు కూడా తీసుకొచ్చారు 4 కేజీలు. మన మిద్దె తోటలో ఉన్నా కూడా కొయ్యటానికైతే నాకు ప్రాణం అప్పలేదనమాట. వాటిని అందంగా చూసుకోబుద్దేసింది. ఇంక ఇక్కడ వచ్చేసి గీ మైసూర్ పాక్ చేస్తున్నాను. ఇంక ఇక్కడ ప్రమిదలు ఇవన్నీ కూడా వాష్ చేసి పెట్టేసుకున్నాను. ఇంక ఇక్కడ పువ్వులు గుచ్చుదాం అన్నట్టు ఇంక ఇక్కడ బంతి పూలు పోస్తున్నా అనమాట. మా వారిని బస్తా నిండా తీసుకురండి అంటే ఇలా అరబస్తానే తీసుకొచ్చారేంటి అని అడుగుతున్నాను. ఇంకా తనేమో అసలు ఇంక ఇవే ఎక్కువైతే ఇంకా బస్తా నిండా కావాలా, ఈ గుచ్చేసరికి సరిపోతుంది అంటున్నారనమాట మా వారు మా అమ్మ ఇద్దరు కూడా. అదేంటో కానండి, నాకొక్కదానికే మా ఇంట్లో ఇలాంటి పిచ్చులు ఇంట్రెస్ట్లు. ఇంకా మా అమ్మకి తక్కువే, మా వారికి తక్కువే. మా అమ్మకి డిఫరెంట్ కూతుర్ని పుట్టాను, మా వారికి ఒక డిఫరెంట్ భార్యను దొరికాను, మా పిల్లలకి ఒక డిఫరెంట్ అమ్మని దొరికాను. వీళ్ళందరూ కూడా నాకు పూర్తిగా యాంటీ అనమాట. ఎందుకంత శ్రమ పడతావు, ఎందుకంతలా చేస్తావు, పండగంటే ఉట్టప్పుడు పని ఉంటుంది కదా, హాయిగా రెస్ట్ తీసుకోవచ్చు కదా అంటారు. నేను దానికి పూర్తిగా విరుద్ధము.
ఎన్ని పనులున్నా పండగ అంటే పండగలాగే చేసుకోవాలి అనుకుంటాను. చేసుకుని తినే ఏమైనా తగ్గించుకుంటానేమో కానీ ఇలాంటివి అయితే అస్సలు తగ్గించుకోలేను అనమాట. ఇదిగోండి బంతిపూలు అయితే అన్ని కొలతలు తీసుకొని గుమ్మాలకి, దేవుడి బీరువాలకి అన్నిటికీ కూడా గుచ్చేసుకున్నాను. చాలా టైమే పట్టిందిలేండి. ఇంకా అది చూస్తుంటే చేసే నాకేమో కానీ వాళ్ళకి మాత్రం ప్రాణం విలవిలా కొట్టుకుంటుందన్నమాట. మా అమ్మకే కానీ మా వారికే కానీ మా పిల్లలకైనా సరే. ఇదిగోండి ఇంక ఇక్కడ ప్రమిదలన్నీ కూడా క్లీన్ చేసేసుకున్నాను కదా. ఈ ప్రమిదలు మంచిగా వెలగాలంటే ముందే నూనె వేసి ఒత్తులు వేసి పెట్టుకుంటే బాగా వెలుగుతాయని మన ఆలోచన అనమాట. ఇంక అందుకని అవన్నీ కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. ఇంక ఇది వచ్చేసి పండగ రోజు అనమాట. ఇంకా ముగ్గు, మెయిన్ ముగ్గు ఒక పిచ్చి కాదనమాట. ఆ పువ్వులు గుచ్చుకొని ఏదో చిన్న ముగ్గు వేసిరా అని రోజు చెబుతారు మా వారైతే. వాకిట్లో ముగ్గేస్తుంటే ఏదో చిన్న ముగ్గేసిరా, చిన్న రెండు గీతలు బైకులు తిరిగితే అటు ఇటు పోతాయి అంటారు. అస్సలు ప్రాణం అప్పదనమాట. ఈ మధ్య మళ్ళీ ఇంకొక కొత్తది వచ్చింది. మా అమ్మ గోల్మూడెళ్ళి వస్తూ వస్తూ ముగ్గు తెచ్చిందనమాట. ముందు చాక్ పీస్ తోటి ముగ్గేస్తాను, ఆ తర్వాత పండగలప్పుడు ఇంకా ముగ్గుతోటి ముగ్గు వేస్తానన్నమాట. అలా చక్కగా ముగ్గు వేసి పసుపు కుంకుమ చల్లి అలా ఒక్క నిమిషమైనా చూసుకుంటే ఎంతో హ్యాపీగా ఉంటుంది. ఇంకెక్కడ ఎప్పుడు యథావిధిగా పసుపు రాసి కుంకుమ బొట్లు అయితే పెట్టేస్తాను. నాకు ఈ పనులు చేయింది నాకు అసలు ఆ పండగ అన్న ఫీలింగే రాదనమాట. ఎందుకు అంతలా పని పెట్టుకుంటావు అంటారు మా వాళ్ళైతే మాత్రం. నిజమే, ఇదంతా చేసిన తర్వాత మాత్రం పనులన్నీ పూర్తయిపోయిన తర్వాత నడుములు మాత్రం పడిపోతాయి అనుకోండి. అయినా కూడా చేయకుండా అయితే ఉండమన్నమాట. ఇంక ఇక్కడ తులసి కోటకు కూడా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టేసి ఇంక ఇక్కడ బోరు ఉంటుందన్నమాట. ఆ బోరుకు కూడా ఎప్పుడూ కూడా చక్కగా పసుపు రాసి కుంకుమ బొట్లు అవి పెట్టేస్తాను. ఇంకా కార్తీక మాసం కూడా వచ్చేసింది కదా, ఇంకా నెలంతా పూజలు అవి చేస్తున్నారా మీరు, ఎలా చేస్తున్నారు ఏంటి అన్నది తప్పకుండా కమెంట్ చేయండి. మొత్తానికి దీపావళి పండుగ రోజు అయితే నా ముగ్గులు ఇలా ఉన్నాయన్నమాట. నేనైతే మాత్రం నెల మొత్తం చేయనండి, కార్తీక మాసం నెల మొత్తం కూడా. ఇంక రోజు పొద్దున్నే కానీ సాయంత్రం కానీ దీపం అయితే పెట్టుకుంటాను. ఇంకా తలస్నానాలు చేస్తే నాకు ఫుల్ తలనొప్పి చేస్తుంది అనమాట. ఇంకా లోపల ఇల్లంతా కూడా క్లీన్ చేసేసాను, కింద క్లీన్ చేసి మళ్ళీ మనకి ఇప్పుడు పైన కూడా ఉంది కదా, పైన కూడా క్లీన్ చేసేసాను. ఇదిగోండి గీ మైసూర్ పాక్ చేసానని చెప్పాను కదా, ఎంత చక్కగా వచ్చిందో చూడండి, ఎంత బాగుందో. మా వారైతే ఎన్నిసార్లు చెప్పారో ఎంత బాగుందో చిన్న అని చెప్పి. ఇంకా మన మెనూలో ఇది కూడా యాడ్ చేస్తున్నాను, Savitri Cooks మన పుట్టింటి రుచుల్లో అంటే మా వారు ఎన్ని యాడ్ చేస్తావు చిన్న స్వీట్స్ అని నవ్వుతున్నారనమాట.
ఇస్తాను.
ఇంకా అక్కడ పనులు పూర్తి చేసేసుకొని ఇంకా డాబా మీదకు మిద్దె తోటలోకి వచ్చాము. ఇంకా మొన్న ఈ మధ్య కింద మందార చెట్టు ఉంటే ఆ చెట్టు ఆకులవి ఇంకా బాగా తెల్ల తెగుల్లాగా వచ్చిందనమాట.
ఓకే.
చూడు చూడని ఈ మధ్య ఆ చెట్టు శుభ్రంగా కొట్టించేసాను.
ప్రమిదల కింద ఏది
ఇంక మళ్ళీ మంచిగా ఆకులు వస్తాయని చెప్పి, చిగుర్లు వస్తాయని ఇంక ఇక్కడ డాబా మీదకి వచ్చానమాట.
ఇక్కడ ఉంది.
ఏమైనా ఆకులు పువ్వులు ఉంటే కోసుకు వెళ్దామని చెప్పి.
ఇంకా ఆకులన్నా
ఇంక ఇక్కడైతే నాకు ఈ చిక్కుడాకులు కనిపించాయి.
ఏ గోంగూర చెడిపోయిందా?
ఇంకా ఆ ఆకులు కోసుకుంటున్నాను. ఇంకా ప్రమిదలు మనకు కరువు కదా, ప్రమిదలు ఎన్ని ప్రమిదలు ఉన్నా కూడా అవి ఒక దాంట్లో ఒకటి పెట్టి పెట్టను అనమాట.
పెట్టుకోవచ్చు గోగు పూలు కూడా మంచిగా తెల్లగుంటే ఏమైంది? పిచ్చియా చేదు పోని పిచ్చి పూలమ్మ అనొచ్చు.
ఇంక ఇలా ఆకులు పువ్వులు వేసి కింద బేస్ వేసి పెడతానమాట. ఇంక చిక్కుడాకులు దొరికాయి, మంచిగా అవి కోసుకుంటూ మా వారిని అడుగుతున్నాను గోగాకులైనా పెట్టొచ్చా అని. ఏం గోగాకులు మాత్రం ఏం పాపం చేసాయి, అది కూడా మంచిదే కదా, పెట్టు నీ ఇష్టం, ఏది పెట్టినా ఏం లేదు అని నవ్వుతున్నారనమాట. ఇంకెక్కడ వచ్చేసి చిక్కుడాకులు అయితే కోసుకున్నాను. ఇదిగోండి మన మిద్దె తోటలో బంతిపూలు చూడండి ఎంత బాగున్నాయో, భలే పూసున్నాయి.
ఓకే,
ఇంకొక రోజు అయితే నాగేంద్ర స్వామికి పుట్ట దగ్గర ఇవ్వాలన్నమాట. ఇంక మా ఊరు వెంకటేశ్వర స్వామి గుళ్ళో అయితే ఈ పువ్వులు వేయటం లేదు కదా దండ, అందుకని కూడా
డీసెంట్గా కనపడుతుంది.
వెళ్దాం ఇంకా.
కొంత కొయ్యలేదనమాట. ఇదిగోండి ఇక్కడ మా వారు చెప్తున్నారు చూడండి ఈ పువ్వులు ఏంటో
పూలు సూపర్గా ఉన్నాయి. ముద్దబంతి, ఏంటి ముద్దబంతి అంటారు.
మా తెలీదు.
డిజైన్
మన చెట్లే కాబట్టి ఫ్రెష్గా ఉన్నాయి. అవి కోసి బస్తాల్లో వేసి తొక్కి తీసుకొస్తారు కాబట్టి కొంచెం ఇదిగా ఉన్నాయి అంతే. అందంగా ఉంది గార్డెన్ ఈ పూల వల్ల. అయ్యో ఇచ్చే ఈ ఆకులు కూడా కోయొచ్చుకొని పెద్దగా ఉన్నాయి ప్రమిద కిందకి.
ఇయ్యా
విన్నారుగా, అవి ముద్దబంతి పూలంట. ఇంక మీలో ఎవరికైనా తెలియని వాళ్ళు ఉంటే తప్పకుండా కమెంట్ చేయండి.
ఇలా కొడతరా గారు వచ్చాడు.
ఇంక మామూలుగా తను తీసుకొచ్చారు కదా, అవి ఎంత లేదన్నా కొంచెం వడబడ్డట్టు ఉంటాయి కదా, అవి ముద్దబంతి పూలు అనుకోవట్లేదంట తను చెప్తున్నారనమాట.
పూల్లోకి డిజైన్లోకి ఏదన్నా ఆకులకు ఉపయోగపడతాయని, అలాగే ప్రమిదల కిందకి అన్నిటికీ కూడా ఆకులు అయితే కోసేసుకున్నాం.
ఇంక ఇక్కడ వచ్చేసి ఇంక నాకు కావాల్సిన ఆకులు పువ్వులు అన్నీ కూడా కోసుకొని ఇంక కిందకి వెళ్తున్నాను. ఇంక మనకు మిద్దె తోట ఉంటే ఇలాంటి
ఇంకా కిందకి వెళ్దాం.
ఓకే
సౌకర్యాలన్నీ కూడా ఉంటాయి. చక్కగా మనకు కావాల్సినవి మన మిద్దె తోటలోనే దొరుకుతాయి అన్నమాట.
పద.
మిద్దె తోట కూడా మీరు చూడక చాలా రోజులు అయిపోయింది కదా. ఇంకా కిందకు వచ్చాను. కింద ఇంట్లో పనులన్నీ కూడా పూర్తి చేసేసుకొని మళ్ళీ ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకెక్కడ పోర్టికోలో ముగ్గేస్తున్నాను అనమాట. ఇంక ఇప్పటికైతే వాతావరణం బాగానే ఉంది, ఎక్కువ వీడియో ఏం తీయలేదులేండి. ఇంక ఇవి చూసారా, పోయిన సంవత్సరం గాజులతోటి తయారు చేశాను హ్యాంగింగ్ దీపాలని చెప్పి మట్టి గాజులతోటి. ఇంకా అవన్నీ కట్టించాను మా వారితో. ఇదిగోండి ముగ్గు అయితే అంతా పూర్తయిన తర్వాత ఇలా చక్కగా అందంగా ఉంది. ఇంక ఇంటి ముందు అటు ఇటు కూడా కుందులు పెట్టేసి చక్కగా అక్కడ కూడా డెకర్ చేశాను. ఇదిగోండి బంతిపూలు ఇవన్నీ కట్టడం మీకు చూపించలేదు, చూసారు కదా ఇప్పటికే వీడియో ఎంత వచ్చిందో. ఇంకా అవన్నీ కూడా తీస్తే 40-50 నిమిషాలు అవుతుందన్నమాట. ఇంక ఇక్కడ తులసమ్మ దగ్గర కూడా ఇలా చేసుకున్నా అనమాట. ఇలా చక్కగా చూడటానికైతే చాలా బాగుంది.
పువ్వులతో నేను వేసిన ముగ్గు మీకు ఎలా అనిపించింది ఏంటన్నది తప్పకుండా కమెంట్ చేయండి. ఇలా చక్కగా అంతా కూడా పూర్తయిపోయింది కదా. ఇలా తృప్తిగా ఒకసారి కళ్ళారా చూసేసుకొని ఇంకా లోపలికి వెళ్ళాను. కొంచెం వాతావరణం అయితే చేంజ్ అవుతూ ఉంది, ఏం కాదులే అనుకున్నాను. ఇంక డాబా మీదకి వచ్చేసి ఇలా Savitri Cooks Mana Puttinti ruchulu వంట చేసుకునే దగ్గర కూడా ఇంకా చిన్న ముగ్గు అయితే వేసేసి డెకర్ చేసి వచ్చేసాను అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి పాయసం, సేమియా పాయసం చేస్తున్నాను. ఇంక ఈ దీపావళికి ఇవన్నీ పనులన్నీ ఎక్కువైపోతాయి కదా, ఇంకా ప్రసాదాలు మాత్రం సింపుల్గా అయ్యేలాగా చేస్తాను అమ్మవారికి నైవేద్యంగా పెట్టడానికి. ఇంకా సేమియా పాయసం అలాగే పులిహోర చేశాను. టైం మాత్రం గిరగిరా తిరిగిపోతుంది అనమాట. ఇంకా 2 రోజులు దీపావళికి 2 రోజులు కాదు 3 రోజులు పని సరిపోతుంది నీకు అంటుంది మా అమ్మ. ముందు రోజేమో ఆ దీపాలు అన్నీ కూడా క్లీన్ చేసుకోవటం, క్లీన్ చేసే పెడతాము, అయినా కానీ మళ్ళీ క్లీన్ చేసుకోవాల్సి ఉంటుంది కదా. ఇంకా తెల్లారి మళ్ళీ అవన్నీ కూడా ప్రిపేర్ చేసుకోవటం, ఈ పనులు ఉంటాయి. మళ్ళీ ఆ తెల్లారి ఆ ప్రమిదలన్నీ మళ్ళీ శుభ్రం చేసుకొని మళ్ళీ వాటిని దాచిపెట్టుకోవటం, ఇది సరిపోతుంది నీకు దీపావళి అంటే నీకు 3 రోజులు పంచన్నా అంటుంది అనమాట మా అమ్మ. ఇదిగోండి ఇంకెక్కడ వచ్చేసి ఇంకా నైవేద్యాలు చేయటం అయిపోయిన తర్వాత ఇంకా దీపాలు అవి ప్రమిదలు కూడా పెట్టేశాను అనమాట వెలిగించుకోవటానికి రెడీగా. టైం వచ్చేసి 5:15 అలా అవుతుంది. ఇదిగోండి చూసారుగా, ఇంకా వర్షం ఇలా పడుతుంది. ఇంకా తులసమ్మ దగ్గరదేమో పోయి కొంచెం ఎలాగైనా కదిలిందనమాట ముగ్గు వచ్చేసి. ఇంకా గుమ్మం ముందు వచ్చేసి కూడా కొంచెం గాలి కూడా తోలేసరికి ఆ గులాబీ రేకులు అవి అయితే కదిలాయి అనమాట. ఇంకా ప్రమిదలు మాత్రం తీసి పక్కకు పెట్టాం, జల్లు కొడుతుందని చెప్పి. ఇంకా డెకర్ చేశాను కదా, నేనైతే వదిలేశాను, ఏది జరిగితే అది జరగనివ్వని. ఇంకా లోపలికి వెళ్ళి ఒక 10 నిమిషాలు పడుకొని ఇంక స్నానానికి వెళ్ళిపోయాను. ఇంక మళ్ళీ మనం పూజ చేసుకోవాలి కదా, కుదిరితే వెలిగిద్దాము, అవి పోవాలని ఉంటే పోతాయని చెప్పేసి మా అమ్మ మా వారు మాత్రం పాపం అంత కష్టపడి చేసింది కదా, దీపాలు వెలిగించకుండానే ఇదంతా పాడవుతుందా అని దానికల్లే చూస్తూ కూర్చున్నారు. నేనైతే మాత్రం అస్సలు ఆలోచించలేదనమాట. ఇంకా స్నానం చేసి వచ్చి ఇంకెక్కడైతే పూజ చేసుకుంటున్నాను. ఇంకా నా చీర వచ్చేసి మొన్న ఈ మధ్య మా నాన్న సంవత్సరీకానికి ఒక చీర మామూలుగా సింపుల్గా ఉండే చీర తీసుకున్నా అని చెప్పాను కదా, ఆ చీరే కట్టుకున్నా అనమాట. ఇదిగోండి నా దేవుడి మందిరం అయితే ఇలా ఉందనమాట సింపుల్గా. ఈరోజు నేను దేవుడి ముందు పెట్టిన నైవేద్యాలు అయితే ఇంక పులిహోర, పాయసం, అలాగే గీ మైసూర్ పాక్ చేశాను కదా. అలాగే ముందు ఆర్డర్లు ఉంటే కనుక కోవా కజ్జికాయలు, అలాగే నువ్వులుండలు, ఇంకా అరిసెలు ఇవన్నీ కూడా చేసామన్నమాట ఆర్డర్లు. ఇంకా హాట్ అయితే ఎలాగో దేవుడి దగ్గర అయితే పెట్టాం కదా, పులిహోర లాంటివి గారెలు లాంటివి పెడతాం కానీ ఇంకా అంతవరకు అయితే దేవుడి దగ్గర పెట్టేశాను. ఇంక ఇక్కడైతే ఇంకా నా పూజ అయితే పూర్తయిపోయింది. ఇంక ఇక్కడ కొబ్బరికాయ కొట్టేస్తున్నాను అనమాట. ఇంక మా వారైతే నేను కొబ్బరికాయ కొడుతుంటే మాత్రం చక్కగా ఎప్పుడూ కూడా గోవిందలు అయితే మాత్రం భలే కొడతారనమాట.
ఇంకా కొబ్బరికాయ కొట్టేసి ఇంకా దేవుడికి నైవేద్యం సమర్పించేసి ఇంకా ఆ తర్వాత ఇంకా హారతి ఇచ్చేస్తే మన పూజ పూర్తయిపోయినట్టే. ఇంకా వాళ్ళు అడుగుతున్నారనమాట, మా అమ్మ మా వారు, అంత కష్టపడి డెకర్ చేసుకున్నావు కదా, వర్షం పడితే బాధ అనిపిస్తుంది కదా, మరి అంత కష్టం పడకుండా కొంచెం తగ్గించుకోవచ్చు కదా అని అంటున్నారనమాట. పోతే పోనీ అమ్మ చేసేదేముంది అని మా అమ్మతో అన్నాను అనమాట. ఇప్పుడు ఈ క్రాకర్స్ ఇవన్నీ కూడా షాపులు పెట్టి టెంట్లు వేసుకొని అమ్ముతారు. వాళ్ళు ఆ టెంట్ల మీద వర్షం పడి అవన్నీ పూర్తిగా తడిసి ఆగమైపోతాయి, వాళ్ళకి సేల్ ఉండదు ఇప్పుడు ఈ వర్షానికి. ఇంకా వాళ్ళు ఎంత నష్టపోతారు చెప్పు. నేను ఒక శ్రమ పడ్డాను, మహా అయితే ఒక 1000 రూపాయలు పువ్వులు నష్టపోయాను, మంచిగా వెలిగించుకుంటే దీపాలు వెలిగించుకునేదాన్ని అని అన్నాను అనమాట. ఇంకా వాళ్ళు ఏం మాట్లాడలేదు, దీని తిక్కలే మనకి చెప్పిన విందు ఎలాంటివి అనుకున్నారనమాట. ఇంకా హారతి అయితే ఇచ్చేసి నేను కూడా హారతి తీసుకున్నాను. ఇంకా ఆ తర్వాత మా వారు కూడా మంచిగా హారతి అయితే తీసుకొని దేవుడికి దండం పెట్టేసుకున్నారు. ఇంకెక్కడ మన పూజ అయితే పూర్తయిపోయింది కదా. ఇంక ఈ మధ్య మనకి అన్నీ కూడా రెండు రెండు చేయాల్సి వస్తుందన్నమాట. పండగలప్పుడు పూజలు వచ్చేసి ఇంక ఇక్కడ కింద ఇంట్లో చేసుకుంటాము. ఆ తర్వాత వ్యాపారం అన్నా కూడా మనం చక్కగా పూజ చేసుకుంటాం కదా. ఇంకా అలాగే డాబా మీదకి వెళ్ళి ఇంకా అక్కడ కూడా పూజ చేసుకుంటాం అనమాట. ఇదిగోండి ఇంకా పైకైతే వచ్చేస్తున్నాను. ఇంక ఇక్కడ చూడండి మీరు ఒక గమ్మత్తైన విషయం, ఇంక ఇక్కడ కూడా ముగ్గు వేశాను కదా. ఇంక ఈ ముగ్గు పోకుండా ఉండటం కోసం ఈ జల్ల వేశాను అనమాట. ఇంకా ఉంటే ఉంటుంది, మన అదృష్టం బాగుండి, లేకపోతే పోతుందిలే అని చెప్పి. పెద్ద వర్షం అయితే ఇంకా అది కూడా పోయేదే, ఎందుకంటే పెద్ద వర్షం అయితే బాగా వాటర్ వచ్చేస్తాయి పోర్టుకోలో, ఇంకా అదంతా కూడా కొట్టుకొని పోయాయి అనమాట ఫ్లవర్స్. ఇంకా అంత పెద్ద వర్షం వాటర్ పోర్టుకోలో కూడా వచ్చే అంత వర్షం కురవలేదనమాట. ఇంకా ముగ్గు అయితే కాస్త ఉందనమాట. మొత్తానికి అదృష్టం కొద్దీ ఇంకా ముగ్గులు అయితే కొంచెం పర్వాలేదు, నామక అయినా ఉన్నాయి. ఎలా అయినా అంత నీట్గా అయితే అనిపించదులే కానీ కాకపోతే ఓవరాల్గా నేను కష్టపడిన దానికి పర్వాలేదు అనిపించింది అనమాట. ఇంకా పైన కూడా పూజ అయితే పూర్తయిపోయింది. ఇంక ఇక్కడ కూడా హారతి ఇచ్చేస్తున్నాను. ఇంక ఇక్కడ నా తలలో పువ్వులు పెట్టుకున్నాను చూడండి. ఈ పువ్వులు ఏం పువ్వులు అనుకుంటున్నారు, మోర 40 రూపాయలంట మా వారు చెప్తున్నారు. ఆ పువ్వులు అయితే మనకి నందివర్ధనం పువ్వులు ఉంటాయి చూడండి, ఆ నందివర్ధనం పువ్వులు ఆకులు కనకాంబరాలు వేసి కట్టారనమాట. ఇదిగోండి ఇంకెక్కడ దేవుడి దగ్గర కూడా ఇలా పువ్వులు అవి పెట్టాను. మా వారు అంటున్నారనమాట. ఇంకా పైన సేళ్ళు అవి లేవు అనమాట. ఆ దేవుడి బీరువాకు పువ్వులు పెట్టడానికి ఇంకా టేబుల్ వేసి పెట్టాను. ఏదైనా కూడా నీ తర్వాతే చిన్న అవి ఆగవు ఆగవు అన్నారు పెట్టేటప్పుడు. ఇంకా మొత్తానికి టేబుల్ అయితే బాగా వేసి మొత్తానికి పువ్వులు అయితే నిలిపాను అనమాట దండ. ఇంకా అదే నవ్వుతున్నారు. ఇంకా బయట వచ్చేసి ఇంక ఇలా ముందు ఇక్కడ దీపాలన్నీ కూడా వెలిగించేసాను అనమాట.
భలే ఉంది కదా. ఇంకా ఒక అర్ధ గంట సేపు కష్టపడ్డానేమో ఇక్కడ, కానీ ఆ దీపాలు పెట్టి అవి వెలుగుతుంటే చాలా అందంగా ఉన్నాయి కదా. ఇంకా మా పక్కన తేజ కూడా పెట్టుకుంది. ఇంక ఇలా గోడల మీద కూడా పెట్టాను, పైన వరకే, కింద అయితే అసలు పెట్టా తవలేదనమాట. ఇంకా గోడల మీద పెడితే బాగా గాలి దోలుతుంది, ఇంకా అందుకే పైన డాబా మీద వచ్చేసి పైన ఇంతవరకే పెట్టాను. అవి మాత్రం మంచిగానే వెలిగాయి. ఇంకా కిందకు వచ్చేసాను అనమాట. ఇంకో 10 నిమిషాలు కూర్చొని అక్కడ తలుపులు వేయకూడదు కదా వెంటనే, ఇంకా తలుపులు అలా తీసి ఉంచి ఇంకా కింద కూడా దీపాలు వెలిగించుకుందాం అన్నట్టు వచ్చాను. ఇంకా ముందు తులసమ్మ దగ్గర కూడా దీపారాధన చేసేసి తులసమ్మ దగ్గర పెట్టేసి ఆ తర్వాత మళ్ళీ మిగతావన్నీ కూడా వెలిగిస్తున్నాను. ఇంక ఇక్కడ పువ్వులు కూడా అన్నీ కొట్టుకొని పోలేదన్నమాట, కదిలాయి జస్ట్. ఇంకా వాటిని సరి చేసేసి ఇంకా పువ్వులైతే ఇంకా పువ్వుల మీద దీపం అయితే పెట్టేసుకున్నాను. ఇంక ఇక్కడ గుమ్మంల ముందైతే ఇలా కుందులు పెట్టాను కదా, ఇంకా ఆ కుందులు వెలిగిస్తున్నాను. ఇందాక మీకు పువ్వులు చెప్పాను కదా, ఇంక అసలు ఎంత విచిత్రమో, ఏంటి ఇదేంటి ఈ పువ్వులు కట్టారు అనిపించింది అనమాట. ఆ పువ్వులు అయితే ఎంత బరువుగా ఉన్నాయో అనమాట. ఇంకా కరువుకు కాకరాకులైనా వేసి కడతారో ఏం పాడో. నేను కనుక దీపాల కిందకి చిక్కుడాకులు చుక్కమల్లె ఆకులు వేసి పెట్టినట్టు ఇంకా వీళ్ళు కూడా ఏ పువ్వులైనా వేసి కట్టేస్తారేమో అన్నట్టు అనిపించింది అనమాట. ఇదిగోండి మా మెట్ల మీద కూడా చక్కగా ఇలా దీపాలు అయితే వెలిగించాము. కానీ గాలి కూడా స్టార్ట్ అయిపోయింది. ఇంకా బయట ఈ హ్యాంగింగ్స్కి పెట్టిన దీపాలు ఇవన్నీ అయితే ఎక్కువసేపు వెలగలేదు. ఇవి కూడా చాలా కష్టమైపోయింది అనమాట వెలిగించటము. ఇంకా వర్షం పడింది కదా, ఎంతైనా ఆ జల్లు కొట్టి ఆ చినుకులు పడి ఇంకా చినుకులకి సరిగా గబుక్కన వెలగట్లేదు అనమాట. ఓవరాల్గా అయితే ఇలా ఉందన్నమాట ప్రస్తుతానికి నా ముగ్గు. ఎలా అనిపించింది ఏంటి అన్నదైతే తప్పకుండా కమెంట్ చేయండి. దానికి పోర్టికోలో వరకు అయితే మాత్రం నిండుగానే మంచిగా వెలిగించాము. ఇదిగోండి ఎంత బాగుందో చూడండి. చూడటానికి రెండు కళ్ళు చాలటం లేదు కదా. ఎంతసేపు కష్టపడితే ఏమి ఇలా వెలుగుతూ ఉంటే చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది కదా. ఇదే నాకు ఇష్టం అనమాట. ఎందుకో అలా ఆ దీపపు కాంతులు అవి చూడటం అంటే నాకు చాలా ఇష్టము. క్రాకర్స్ అవి కాల్చటం అంటే నాకు పెద్దగా ఇష్టమేం ఉండదులే, కానీ ఇవి మాత్రం ఇలా వెలిగించాలి, చూసుకోవాలి అని ఉంటుంది. దానికోసమే చాలా కష్టపడాల్సి వస్తుంది మనం ఇలా అందంగా చూసుకోవాలి అంటే. ఇంక ఇలా వెలిగిన దీపాల మధ్యన కూర్చొని 2 ఫోటోలు 2 వీడియోస్ అయితే తీయించుకుంటాం కదా, ఇంకా అలాగే తీయించుకున్నాము. ఇంక మా వారు పైకి వెళ్ళి ఇంకా డోర్లు వేసి వస్తున్నారనమాట. ఆ మెట్ల మీద అవన్నీ కూడా తనే వెలిగించారనమాట. ఇంక ఇక్కడ హ్యాంగింగ్ దీపాలు ఉన్నాయి కదా, కానీ ఇవి వెలిగితే మాత్రం భలే ఉండేదండి. కాకపోతే ఎక్కువసేపు వెలగలేదు, వెంటనే ఒక 5-10 నిమిషాల్లోనే కొండెక్కాయి అనమాట. కానీ ఇవి వెలిగిన ఒక్క నిమిషం అయినా సరే భలే అందంగా ఉంది. ఇంకా ఇవన్నీ కూడా వెలిగించేస్తున్నా అనమాట.
మీకు పోయినసారి వీడియోస్ చూస్తూ ఉండి ఉంటే రెగ్యులర్గా ఈ మట్టి గాజులతోటి దారాలు చుట్టి చేశానన్నమాట పోయిన సంవత్సరం హ్యాంగింగ్ దీపాలని. కానీ భలే కలర్ఫుల్గా భలే ఉన్నాయి అందంగా. ఇదిగోండి మొత్తానికి ఇలా అయితే వెలిగించేసాను. ఒక్కసారి అలా వెలిగించి నా తృప్తి కోసం ఒక్క 5 నిమిషాలు 10 నిమిషాలు ఉన్నాయి. ఆ తర్వాత కొండెక్కాయి అనమాట. అలా కళ్ళారా అయితే చూసుకోగలిగాను, అంతే చాలు.
నువ్వు అవతలకెళ్ళు.
ఇంకా పువ్వులకి దీపాలకి ఎంత ఎక్కువ ఖర్చు పెడతానో ఈ క్రాకర్స్కి మాత్రం అంత తక్కువ ఖర్చు పెడతాను.
చీకటి వెలుగుల దీపావళి.
నేను కాల్చేది ఇదిగోండి ఈ కాకర పువ్వొత్తులు ఒక్కటే. మా వారు 4 చిచ్చుబుడ్డులు తెచ్చుకొని ఇంటి ముందు కాలుస్తారు. ఈసారి వర్షం పడేసరికి ఎవ్వరూ కూడా బయటికి రాలేదు, కాల్చలేదు. మా పైన ఉండే తేజ వాళ్ళది కూడా కొంచెం ఎక్కువే కాలుస్తారు, ఇల్లు అది పిల్లలు ఉంటారు కదా, కానీ వాళ్ళు కూడా అసలు కిందకు వచ్చి కాల్చలేదన్నమాట.
ఆ.
ఇంకా మా అమ్మని మామయ్యని కూడా బయటికి రమ్మనలేదు. వర్షం పడి ఉంది, అందులో కొంచెం మనం ప్రమిదలు పెట్టామంటే ఎక్కడో ఒక దగ్గర ఎంతో కొంత ఆయిల్ పడుతూ ఉంటుంది కదా, ఇంకెక్కడ జారుతుందో అని భయం వేసేసి ఇంకా వాళ్ళని కూడా బయటికి రమ్మనలేదు, వీటిని కాల్చమనలేదు. ఇంకా తెచ్చిన ఒక 3 బాక్సులు కాకర పోతుల బాక్సులు, అలాగే ఒక 4 చిచ్చుబుడ్లు మేమిద్దరమే కాల్చేసి ఇంకొచ్చేసామన్నమాట. ఇంకా లోపలికి వచ్చిన తర్వాత ఇంకా ఉయ్యాల్లో మన కృష్ణయ్య అలాగే విఘ్నేశ్వరుడు ఉంటాడనమాట. ఇంకా అక్కడ కూడా దీపాలు అయితే వెలిగించేసి ఇంకా కాసేపు వెళ్ళి ఇంకా మామయ్యకి అమ్మకి కూడా అందరికీ సేమియా పాయసం ఇచ్చేసి ఇంకా నేను కూడా కొంచెం తిని కాసేపు వెళ్ళి పడుకొని ఇంకా లాస్ట్గా నేను చేసిన మైసూర్ పాక్ కూడా అందరికీ తలా కొంచెం ఇచ్చి ఇంక ఇక్కడ ఉయ్యాల్లో కూర్చొని ఇంకా తింటూ ఉయ్యాలుగుతున్నా అనమాట. ఇంకా నడుము నొప్పి అయితే విపరీతంగా ఉంది. ఇంక ఇప్పుడు పడుకుంటే మళ్ళీ ఇంకా రేపొద్దున లెగవటమే. ఇంత కష్టపడి ఈ దీపాలు వెలిగించి ఇలా ఉయ్యాల్లో కూర్చొని ఊగుతాం చూడండి, అప్పుడు మాత్రం ఎంత హాయిగా రిలాక్స్గా ఉంటుందో. ఇంకా పక్కనే ఎప్పుడూ కూడా ఉయ్యాల్లో కృష్ణయ్య ఉంటాడు కదా, ఇంకా ఆయన పక్కన పెట్టి ఎప్పుడూ నువ్వే ఉంటావు కదా కృష్ణయ్య, ఎప్పుడన్నా కాసేపే కదా నేను ఊగేది, కొంచెం సేపు పక్కకు జరగవా అని చెప్పి ఇంకా ఆయన పక్కకు పెట్టి ఇంక నేనైతే ఒక 5 నిమిషాలు ఉయ్యాలు ఊగి లేచి వెళ్ళిపోయా అనమాట.
ఇదండి మా ఇంట్లో దీపావళి పండుగ. ఇలా అష్ట కష్టాలు పడి డెకర్ చేస్తే ఇంత పని పెట్టుకుంటావా, పని తగ్గించుకోవా, నీది పాడు చేస్తే ఇంకోసారి చేయకుండా ఉంటావు అని దడిపించిన వానదేవుడు ఇంకా కొద్దితోటి పాపం మరీ బాధపడిపోతుందిలే, ఇంత కష్టపడింది కదా అని చెప్పి అంతటితోటి సంతృప్తి పడి ఆయన వెళ్ళిపోయి, అలాగే గాలిదేవుడు కూడా కాసేపు అయితే దడదడలాడిచ్చి ఇంకా ఆయన కూడా కొన్ని దీపాలు అయితే మంచిగా వెలిగించుకొని ఇచ్చాడు. మొత్తానికి మా ఇంట్లో దీపావళి పండుగ అయితే ఇలా జరిగిందనమాట. మరి మీకు ఎలా అనిపించింది ఏంటి అన్నది తప్పకుండా కమెంట్ చేయండి. మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుంటే.